హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఘోర రోడ్డు ప్రమాదంభారీగా మృతులుతీవ్ర దుఃఖంలో ప్రధానమంత్రి మోదీ. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు తెల్లవారుజామున జార్ఖండ్ రాష్ట్రంలోని దేవ్ఘర్ జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 18 మంది మృతి చెందారు. మంగళవారం తెల్లవారుజామున 4:30 గంటల ప్రాంతంలో మోహన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జమూనియా అటవీ ప్రాంతం సమీపంలో కన్వారియాలను తీసుకెళ్తున్న బస్సు గ్యాస్ సిలిండర్ ట్రక్కును ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో పదుల సంఖ్యలో గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా ఈ విషాదకరమైన ఘటనపై భారత ప్రధాని నరేంద్ర మోదీ స్పందించి సంతాపం వ్యక్తం చేశారు. ఎక్స్ వేదికగా ఆయన స్పందిస్తూ, జార్ఖండ్లోని డియోగర్లో జరిగిన రోడ్డు ప్రమాదం అత్యంత విషాదకరం. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన భక్తుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఈ బాధను భరించే శక్తిని దేవుడు వారికి ప్రసాదించాలి. ఈ ప్రమాదంలోని గాయపడిన వారందరూ త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నానని ప్రధాని రాసుకొచ్చారు. Thank you for watching this video.